నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భారతీయ వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వరి గారి sukesh sharma గారు. నమస్తే గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, నిన్న మనం ఆల్రెడీ true astrology గురించి ఫస్ట్ ఎపిసోడ్ చేసాం కదా, చాలా చాలా బాగా అనిపించింది గురుగారు. ఎందుకంటే మీరు జ్యోతిష్య శాస్త్రం గురించి ఎన్నో తెలియని విషయాలు చెప్పారు. అసలు యాక్చువల్గా చాలామంది ఏంటంటే ఇప్పుడు చెయ్యి చూసి చెప్పించేసుకుంటారు, మామూలు ఫేస్ రీడింగ్ అని చెప్పించేసుకుంటారు. నేను కూడా చాలాసార్లు అలాగే చెప్పించుకున్నా. జనరల్గా అంటే మనకి ఎగ్జాక్ట్ టైం కానీ ఇట్లా ఏదైనా తెలియపోయినా ఏముందులే చెయ్యి చూసి చెప్తామంటారు కదా, అలా చాలామంది చెప్పించేసుకుంటూ ఉంటారు. కాలు చూసి, అరికాలు చూసి చెప్తారు. ఇట్లా రకరకాల జ్యోతిష్యాలు ఉంటాయి. మీరు నిన్న మాకు అసలు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు రియల్ జ్యోతిష్యం అంటే ఏంటి, ఎలా మనకి ఎగ్జాక్ట్ జ్యోతిష్యం వస్తుంది, ఒక మనిషి జాతకం అనేది ఎట్లా తెలుస్తుందో మీరు ఎంతో బాగా చెప్పారు. ఇవాళ వీడియోలో మీరు ఏం చెప్పబోతున్నారు గురుగారు?
నిన్న నేను చెప్పినటువంటి విభాగాలు అంటే హస్త సాముద్రికము, ముఖ సాముద్రికము, పాద సాముద్రికము, కేశ సాముద్రికము, నఖ సాముద్రికము, లలాట దర్శిని, ఇలా వీటి విభాగాలు వాటి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అని దాని గురించి విశదీకరించా, బ్రీఫ్ ఇంట్రడక్షన్స్ అన్నీ ఇచ్చా.
అవును. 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 అవును.
కానీ ఇవన్నీ కూడా పూర్ణ ఫలితాలను ఇవ్వవు.
అవును.
ఒక్క మానవుని యొక్క పూర్తి డీటెయిల్స్, పూర్ణ ఫలితాల గురించి తెలుసుకోవాలి అంటే date of birth, time, place ఉంటేనే కరెక్ట్గా అవి, ఆ కరెక్ట్ టైము ప్లేసు ఉంటేనే దానికి సంబంధించినటువంటివి తెలుస్తాయి.
తెలుస్తుంది. తెలుస్తుంది.
ఎందుకు అంటే మానవుని జీవితంలో జ్యోతిష్యం అంటే గ్రహాల ప్రభావం కానీ నక్షత్రాల ప్రభావము కానీ ఇరవై ఐదు శాతం వరకు మాత్రమే ఫలితాన్ని ఇస్తుంది.
ఓహో.
ఈ విషయము పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ దాకా యాక్సెప్ట్ చెయ్యరు, అంటే అర్థం చేసుకోరు దాని కాన్సెప్ట్ని.
అవును.
అర్థమైన వాళ్ళు కూడా ఈ ప్రస్తుతం మార్కెట్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడతారు, కానీ మార్చలేనిది నిజం ఎప్పుడైనా.
అవును.
సో ఇక్కడ ఏంటంటే రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయా, ఏదైనా సరే కర్మను బట్టే మనకు జీవితంలో నడుస్తూ ఉంటుంది.
అవును.
అందుకే పూర్వజన్మలో చేసుకున్నటువంటివి, ఈ జన్మలో చేసుకున్నటువంటివి, రాబో భవిష్యత్తులో మనకు అనుభవించేటటువంటి సుఖదుఖములకు సంబంధించినటువంటివన్నీ కూడా సంచిత ప్రారబ్ధ ఆగామి కర్మలు అంటారు.
ఓకే.
దానికి సంబంధించే ఉంటుంది. ఇప్పుడు ఈ జన్మలోనే మనం ఎందుకు ఈ ఈ పొజిషన్లో ఉండాలి అంటే ఈ జన్మలో వీళ్ళే మనకు ఎందుకు తల్లిదండ్రులు అవ్వాలి, వీళ్ళే మనకు భార్య బిడ్డలు ఎందుకు అవ్వాలి, వీళ్ళే మనకు యజమాని అంటే ఉద్యోగం చేస్తున్నప్పుడు మన పై అధికారులు కావచ్చు, మనమే ఈ పొజిషన్లో ఎందుకు ఉండాలి అంటే ఇవన్నీ కూడా రుణాలే.
అదే. అవును. అవును.
చివరికి మన ఇంట్లో పెంచే పెంపుడు జంతువులతో సహా వాటి వాటి రుణాలను బట్టి మన జీవితంలో పరిచయాలు అయ్యి వెళ్ళిపోతూ ఉంటాయి.
అవును. ఓకే.
ఇవన్నీ కూడా మన ప్రయాణంలో పాసింగ్ క్లౌడ్స్ లాంటివి.
ఓకే.
కనుక వాటికి మనము మెంటల్గా కనెక్ట్ అవ్వాలి తప్ప
ఓకే.
ఎమోషనల్గా కనెక్ట్ అవ్వకూడదు.
ఓకే.
ఎందుకంటే మెంటల్గా కనెక్ట్ అయితే బాధ అనిపించదు, కానీ ఎమోషనల్గా కనెక్ట్ అయితే కర్మ క్యాలిక్యులేట్ అవుతుంది.
ఓకే. ఆహా!
ఇదొకటి. రెండు, మానవుడు జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఏమని అనుకుంటారు అని అంటే, ఫలానా టైంకి పుట్టాడు మా అబ్బాయి హాస్పిటల్లో, అక్కడి నుంచే ఆ సమయము ఆ నక్షత్రము ఆ పాదం నుంచే వాడి యొక్క జాతకం మొత్తం క్యాల్కులేషన్ అవుతుంది అని అనుకుంటారు.
అవును.
కానీ సంచిత ప్రారబ్ధ కర్మలు ఒకటి ఉంటాయి కదా.
ఓకే.
పుట్టడము ఇన్ the sense బయటికి డెలివరీ అవ్వడం అన దాని అర్థం తల్లి యొక్క గర్భాశయం నుంచి బయటికి డెలివరీ అవుతే పుట్టడము అని అనుకుంటారు.
అంటే బయటకి తీసారని. అవును.
మన ఇన్ జనరల్ టాపిక్గా మాట్లాడుకుంటే అందరు ఏమని అంటారు, డెలివరీ అయ్యాడు కాబట్టి పుట్టాడు అని మాట్లాడతారు.
అంతే. అంతే. అవును. అవును.
కానీ ఇన్డెప్త్ జ్యోతిష్య శాస్త్రం ప్రకారంగా చూసుకుంటే ఇది ఇప్పటి వరకు ఏ గురువులు చెప్పరు, చెప్పలేరు. కాకపోతే జ్యోతిష్య శాస్త్రం పూర్తిగా చదువుకున్న వాళ్ళు మాత్రమే ఇన్డెప్త్గా ఆలోచించగలరు.
ఓకే.
పై పైన చదువుకున్న వాళ్ళకి ఏముండదు.
అవును.
పుట్టడం, జననం, మరణం అనేది ఎప్పుడు తెలుస్తుంది తెలుసా అమ్మ? ఒక మాతృమూర్తి మొట్టమొదటిసారిగా నేను గర్భవతిని అయ్యాను అని తనకు తెలుస్తుంది కదా.
అవును.
ఆ తెలవడము అని అంటే నీ కడుపులో ఒక ప్రాణం పుట్టినట్టే, పోసుకోవడం పుట్టినట్టే నీకు తెలుస్తుంది.
ఓకే. పడినట్లే. పోసుకుంటున్నట్లే. అవును. ఆ! పుట్టినట్లే. ఓకే. అవును.
నువ్వు డెలివరీ అయ్యావు అంతే. డెలివరీ పది నెలల తర్వాత డెలివరీ అయ్యావు, కానీ మీరు తల్లి గర్భంలో పుట్టారా?
ఓకే. అవును.
అది ఫస్ట్
ఓకే. ఓకే. పిండం పడిందంటేనే పుట్టినట్లు లెక్క.
తల్లి ఎప్పుడైతే ఏ క్షణమైతే గుర్తిస్తుందో ఆ క్షణాన్ని పుట్టినట్టుగా క్యాల్కులేట్ చేయమని అది జ్యోతిష్ శాస్త్రం.
ఆహా! ఓకే. ఓహో! ఓకే. ఆహా! ఇది చాలా మందికి అసలు తెలియదు అసలు. మీరు రోజు మాకు తెలియని విషయాలు ఎంతో బాగా చెప్తున్నారు గురుగారు.
వెనకటి కాలంలో మామయ్య గారికి, అత్తయ్య గారికి, వీళ్ళందరికీ ఎప్పుడైతే ఇంటి కోడలు తను మొట్టమొదటిసారిగా నేను తల్లిని అయ్యాను అని తనకు తెలుస్తుందో వెంటనే అత్తయ్య గారికి వెళ్ళి చెప్పేది.
అవును.
ఆ అత్తయ్య మామయ్య గారికి చెప్పేది. మామయ్య గారు క్యాలెండర్లో టిక్ పెట్టుకునేవాళ్ళు, ఈరోజు మా అమ్మాయి ఇలా అయింది.
ఓకే. ఓకే.
అర్థమైందా? ఇన్ని గంటలకు వార్త వినిసింది, ఆ అన్ని గంటలప్పుడు ఏ నక్షత్రం ఉంది, ఏ తిథి ఉంది, ఏ వారం ఉంది, అది దుర్ముహూర్తమా సుముహూర్తమా, అమ్మాయి చెప్పింది అన్నీ మొత్తం రాసుకొని పెట్టుకుంటారు. అక్కడి నుంచే సీమంతం క్యాల్కులేట్ చేస్తారు కదా.
అదే, అవును.
ఎన్నో నెల అనేది క్యాల్కులేట్ చేస్తారు,
క్యాల్కులేట్ చేస్తాం. అవును అవును. అంతేగాని కానీ ఆ రోజు
పుట్టడానికైనా ముందు సీమంతం ఎందుకు చేస్తాం? గర్భాధానము, సీమంతము, ఇవన్నీ ఎందుకు ముహూర్తాలు? లోపల ఉన్నటువంటి పిల్లవానికి, ఆ వంశానికి ఉండేటటువంటి జాతకరీత్య దోషాలుంటే క్లియర్ అవ్వడానికి.
ఓకే,
అర్థమైందా? ఎందుకంటే ఆల్రెడీ వాడు పుట్టాడు, కాకపోతే డెలివరీ అవ్వడానికి సమయం పడుతుంది
అదే అంతే. ఓకే. ఈ లోపు ఏమైనా దోషాలు ఉన్నా పోవటానికి శ్రీమంతం చేస్తారనమాట.
అందులో కూడా రకాలు ఉంటాయి. అయితే ప్రాణం పోసుకుంది ఇక్కడ, దేహం కాదు.
ఓకే, అవును, అంతే కదా.
అవునా? పుట్టడం దేనికి? దేహానిక, ప్రాణానికి కదా.
అవును,
ప్రాణం పోసుకుంది.
అవును.
ఆ ప్రాణమే సంచిత ప్రారబ్ధ కర్మ వల్ల ఈ గర్భంలో ప్రాణం పోసుకుంటుంది.
ఓకే,
అదే పుట్టడం. దాన్ని క్యాల్కులేట్ చేసుకొని అక్కడి నుంచి ఒక్కొక్క నెల ఒక్కొక్క అంగాన్ని అబ్బాయి తీసుకుంటాడు.
అవును,
అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఒక జీవి తన బాడీని ఫామ్ చేసుకొని కంప్లీట్ ఫామ్ అయిపోయిన తర్వాత బయటికి వస్తాడు.
అవును.
కానీ లోపల ఉన్నటువంటి పిల్లవానికి బయట ఏం జరుగుతుంది అనేది మన మాటలు వినబడతాయి, మన మన మాటలు వినబడతాయి.
అవి నిజమేనా?
మన స్పర్శ తెలుస్తుంది, తల్లి స్పర్శ తెలుస్తుంది, తండ్రి స్పర్శ తెలుస్తుంది.
ఓకే.
పిల్లవాడు దంతున్నప్పుడు మనకు తెలిసినప్పుడు ఆ తల్లి ఇలా చేయి పెట్టగానే పిల్లవానికి లోపల కడుపున వస్తుంది పిల్లవానికి.
తెలుస్తుంది.
అప్పుడు తల్లి స్పర్శతో ఇలా అనుకుంటే వాడి కడుపు నొప్పి తగ్గుతుంది. ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
లోపల తొమ్మిది నెలలు గర్భాశయం లోపల ఒక్కొక్క నెల ఒక్కొక్క అవయవాన్ని తను సృష్టించుకుంటూ ఉంటాడు.
అదే
దానికి కారణం ఎవరు? విష్ణుమూర్తి శిశువుతో పాటు తల్లి గర్భంలో శిశువుతో పాటు శ్రీమన్నారాయణ కూడా ఉంటాడట. ఎంతమంది తల్లులు ఉంటే అంతమంది గర్భాలలో ఉంటాడు. ఎందుకంటే ఆయన అనోరుణీయాన్ మహతోమహీయాన్ ఆత్మా గుహ యాన్ నిహితోస్తి జంతో శాస్త్రమే చెప్తున్నది.
ఓకే.
ఆయన అనూరుడు అంటే కంటికి కనబడనటువంటి మైక్రో బ్యాక్టీరియల్ కన్నా చిన్నదైనటువంటి వాడు.
అదే.
అలానే మన కన్ను కొలవలేనంత పెద్ద పదార్థం కన్నా పెద్దదైనటువంటి వాడు.
ఓకే.
అనంతుడు ఆయన పేరు.
అనంతుడు.
అందుకే ఆయన ఎట్ ఏ టైం అనంత రూపాలుగా మారచ్చు, అనంత కార్యాలు చేయగలడు.
అదే. అదే. చేయగలరు.
కాబట్టి ఆయన ప్రతి ఒక్క తల్లి గర్భంలో తొమ్మిది నెలలు ఉండి పిల్లవాన్ని ఆ పిండం నుంచి బొమ్మను చెక్కినట్టు చెక్కుతూ ఉంటాడట.
ఓకే. ఓ ఓకే.
ఆ చెక్కడమే
మనకి అవయవాలు రావటం.
ఎందుకు అందరూ పూర్తిగా రారు? కొంతమంది అవిటి వాళ్ళుగా పుట్టుకతోనే కళ్ళు లేకుండా కాళ్ళు లేకుండా పుడతారు.
అవును. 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 అవును.
అర్థమైందా? కొంతమంది డైరెక్ట్ పుట్టడం పుట్టడమే కొంచెం వింతగా పుడతారు.
అవును. అవును. ఏదో ఒకటి.
ఇప్పుడు కవల పిల్లలు ఉన్నారు, ఇద్దరు తలలు కలిసి పుట్టడము అలా ఉంటాయి.
అవును. అవును. అవును.
సైన్స్ ప్రకారంగా డిఎన్ఏ అది ఇది అని అనుకోవచ్చు, కానీ శాస్త్రంలో పరంధాముడైనటువంటి పరమేశ్వరుడు అలా వాళ్ళ బాడీలను అతికేలాగా లేదా వాళ్ళ అవి అలా ఉండడానికి కారణం ఏంటంటే పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మఫలం.
అని చెప్తారు. కర్మ ఫలితాల కర్మ ఫలితాలు. ఓకే.
అర్థమవుతుందా?
అర్థమైందండి.
ఎందుకంటే ఆ మానవుడు చేసుకున్నటువంటి కర్మను బట్టే ఈ జన్మ అనేది ఉంటుంది.
ఓకే. ఓకే.
మానవుడు చేసుకున్నటువంటి రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ.
ఓకే.
మనం చేసుకున్నటువంటి ఉంటేనే ఆ రుణం వల్లనే వీళ్ళు మనకు భార్యలు, వీళ్ళు మనకు తల్లిదండ్రులు, వీళ్ళు మనకు స్నేహితులు, పుత్రమిత్ర కలత్ర బంధ దాసదాసీనాం పెంపుడు జంతువులతో సహా వీళ్ళందరూ కూడా మనకు రుణం ఉండడం, మనం వాళ్లకు రుణం ఉండడం అనేది జరుగుతుంది.
ఓకే. అక్క చెల్లెళ్ళము. ఓకే. అవును.
దీనికి కర్మ అనేది చాలా ముఖ్యమైనటువంటిది.
ఓకే.
ఆ కర్మ ఫలితాన్ని బట్టే పరమేశ్వరుడు వాళ్ళ జీవితం అనేది నిర్ధారించడం జరుగుతుంది.
అదే.
ఆ ఈశ్వరుడు అలా ఇస్తారు వాళ్ళకు.
ఓకే.
ఇంకొకటి చాలామంది చెప్తూ ఉంటారన్నమాట, మా జా జాతకం చూసినాక మేము ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతాం, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది, మా ఆయుష్ చెప్పండి, మేము డెబ్బై ఏళ్ళు ఉంటామా ఎనభై ఏళ్ళు ఉంటామా అని. జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా ఈ వ్యక్తి ఇన్ని వందల సంవత్సరాలు బ్రతుకుతాడు అని లేనేలేదు.
అవునా? ఆహా! ఓ చాలా మంది చెప్పి చెప్తూ ఉంటారు, చెప్పించుకుంటూ ఉంటారు కదా గురుగారు. ఓకే, అవేం ఉండవు.
ఈశ్వరుడు ప్రాణం పోసేటప్పుడు ప్రాణానికి అధిష్టాన దైవం పరమేశ్వరుడు శివుడే. శివుడు ఈ జీవికి ఎప్పుడైతే తల్లి గర్భంలో ప్రవేశించాడో అప్పుడు శివుడు ఈ జీవికి ఇన్ని శ్వాసలు అని విడిచిపెడతాడట గాలిని.
ఓకే.
వాడు అన్ని శ్వాసలే తీసుకుంటాడు.
ఓ
ఆ శ్వాసలు అయిపోయాయి అనుకో, ఫినిష్ అందుకే ఋషులు, మునులు, యోగులు, గొప్ప గొప్ప సాధువులు ధ్యానము శ్వాస మీద నియంత్రణ చేసుకొని మామూలుగా ఒక రోజుకి ఇరవై ఐదు వేల సార్లు, రెండు వేల ఐదు వందల సార్లు ఒక లెక్క ఉంటుంది శ్వాసకు.
అయిపోయినట్లే. ఆహా! ఓకే. అవును.
ఇన్నిసార్లు పీల్చుకొని ఇన్నిసార్లు వదులుతాడు అని.
అవును.
ఆ శ్వాసను కంట్రోల్ చేసుకొని నిదానంగా శ్వాసను పీల్చుకొని ఐదు నిమిషాలు అలా ఉంచుకొని దాన్ని మళ్ళీ నిదానంగా వదులుతారు.
ఓకే. నిదానంగా వదులుతారు. అవును. వదులుతారు.
దాన్ని పూరకము, రేచకము, కుంభకము ఇలా
వదులుతారు. ఓకే.
ఆ!
యోగాలో చెప్తారన్నమాట.
అవును. ఆ! ఆ!
అర్థమైందా?
అర్థమైందండి.
ఇలా మనము మనకిచ్చినటువంటి శ్వాసలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం కంట్రోల్ చేసుకుంటూ, నియంత్రణ చేసుకుంటూ మితంగా కొంచెం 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 వాడుకుంటూ ఉంటుంటే
ఆ! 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 ఓకే. వాడుకుంటూ ఓకే. ఆ!
ఆ శ్వాసలు అయ్యేంత వరకు, అంటే మూడు వందల సంవత్సరాలు కావచ్చు, నాలుగు వందల సంవత్సరాలు కావచ్చు, బతకడానికి కారణం ఇది యోగులు.
ఆయుష్ అనేది కొంచెం పెరుగుతుంది. ఓకే. ఆ! ఆ!
ఇక చిరంజీవుల సెక్షన్ వేరు.
అవును. ఆ!
చిరంజీవులు అంటే ఇంకా వాడి శరీరంలో ఉండేటటువంటి ప్రతి అణువు కూడా సెల్స్ పెరగకుండా తగ్గకుండా అలా ఉండిపోతాయి, స్తంభించిపోతాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
వాటికి ఒక పీరియాడిక్ టైం ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఆ టైం వరకు అవి అలా ఉంటాయి.
హ్మ్.
దాని తర్వాత అవి మళ్ళీ న్యూట్రల్ అయిపోయి
అదే.
ఇదవుతుంది. చిరంజీవులు అంటే ఎప్పటికీ మరణించని వాళ్ళు కా అని కాదు అర్థం, చిరకాలం జీవించే వాళ్ళు, అంటే ఎక్కువ రోజులు బ్రతికే వాళ్ళని అర్థం.
అని కాదు. ఓకే. ఓహ్! ఓకే. ఆ! ఆ!
మరణమే లేదు అని కాదు, వాళ్లకు కూడా మరణం ఉంటుంది.
అవును. ఎగ్జాంపుల్ ఆంజనేయ స్వామి వీళ్ళ గురుగారు అంతేనా? ఇంకా ఎవరు మీకు?
మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే చిరంజీవులు చాలామంది ఉన్నారు.
ఆ! ఓకే.
అశ్వత్థామో బలవ్యాస హనుమద్గారుడాత్రిత కృపశ్చ మార్కండేయుడు, వీళ్ళందరూ ప్రతి ఒక్క యుగంలో ఏడుగురు సప్త చిరంజీవులు ఉంటారు.
ఓకే. ఆ! ఓకే.
నాలుగు యుగాలకు ఒక్కొక్క యుగానికి ఏడేరుగురు ఉంటారు.
ఓహ్! ఆహా! ఓకే. ఆ!
సప్త చిరంజీవులు ఓన్లీ ఏడే కాదు, గరుత్మంతుడు, నారదుడు, వ్యాసుడు, బలి, కృపాచార్యుడు, అశ్వత్థాముడు, వీళ్ళందరూ ఎవరు?
ఆ! కాదు. ఓహ్! ఆ! ఓహ్! ఓహ్! ఆ! ఓకే. ఆ! అదే.
మార్కండేయుడు.
అవును. హ్మ్. అంటే మానవ జన్మ ఎత్తి కొన్న అదే చిరంజీవులుగా ఉన్నవాళ్ళు ఈళ్ళ వీళ్ళనమాట.
మానవ జన్మనే కాదు, ఇప్పుడు హనుమంతుడు వానరుడు, గరుత్మంతుడు, జాంబవంతుడు, వీళ్ళందరూ చిరకాలం ఉన్నటువంటి వాళ్ళే కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓకే. ఆ! అవును. ఓకే. హ్మ్.
వాళ్ళ వాళ్ళ తపస్సాధన, వాళ్ళ వాళ్ళ ఉపాసనా బలాన్ని బట్టి వాళ్ళు చిరంజీవులుగా ఉండగలుగుతారు.
ఆ! ఓకే. ఉంటున్నారు.
ఇక యోగులు మునులు మామూలుగా వాళ్ళంటే కారణజన్ములు, దైవాంశ సంభూతులు కాబట్టి వాళ్ళు ఎక్కువ కాలం ఉంటారు.
హ్మ్. హ్మ్. ఆ! అవును. ఓకే.
మామూలుగా మనం చూసుకునేటటువంటి యోగులు మునులు ఫలానా వాళ్ళు మూడు వందల సంవత్సరాలు బతికారు, ఫలానా వాళ్ళు ఐదు వందల సంవత్సరాలు బతికారు అని అంటారు.
హ్మ్. అవును.
దానికి కారణం ఈశ్వరుడు ఇచ్చినటువంటి శ్వాసను మనం కంట్రోల్ చేసుకుంటూ రోజుకు ఎగ్జాంపుల్ ఒక మనిషి రెండు వేల ఐదు వందల సార్లు గాలి పీల్చుకొని గాలి వదులుతాడు అని ఉందనుకోండి, వీళ్ళు దాన్ని రెండు వందల సార్లు పీల్చుకునేటట్టుగా కంట్రోల్ చేసుకోగలుగుతారు.
ఆ! కంట్రోల్ చేసుకొని హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే. ఆ!
రెండు వేల నుంచి టెన్ పర్సెంట్ ఉంచుకుంటారు.
అదే. ఆ!
అప్పుడు పది రోజులు బతకొచ్చా?
అవును. అంతే కదా! ఇంకొంచెం ఎక్స్‌టెండ్ అవుతది.
ఇంకో పది రోజులు ఎక్కువ బతకొచ్చు.
ఆ! అవును. హ్మ్.
ఇలా
అంటే యోగా గాని, మెడిటేషన్ గాని మామూలుగా ఓకే.
ఈ హైదరాబాద్లో చేసే యోగాలు, మోడీ గారు చేసేటటువంటి యోగాలు కావు.
నిజంగానే కొంతవరకే. <chuckles> హ్మ్.
వీటి వల్ల ఏదో నార్మల్గా ఆరోగ్యము, శరీర దృఢత్వం, పుష్టి వస్తుంది.
ఆ! కొద్దిగా. హ్మ్. హ్మ్.
పూర్ణాయుష్ రావాలి అంటే ఇవి కాదు, హఠయోగము. అసలు ఆ యోగం వేరు.
ఓకే. ఓకే. ఆ!
ఆ యోగం రావాలి అని అంటే దానికి సంబంధించిన సద్గురువు మన జీవితంలో దొరికితే తప్ప అది రాదు.
ఓకే. అలాంటి ఇది రాదు.
హ్మ్. అది.
పుణ్యకర్మల వల్ల నార్మల్గా అరవై ఏళ్ళకి చచ్చేవాడు పుణ్యకర్మల వల్ల ఓ డెబ్బై ఏళ్ళలో ఎనభై ఏళ్ళలో బ్రతకొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఓ పది ఇరవై వేలు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, ఓ పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పుణ్యకర్మల వల్ల చేసుకోవచ్చు.
అవును. అవును. చేసుకోవచ్చు.
వందల సంవత్సరాలు బ్రతకాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా యోగ సాధన ఉండవలసిందే.
ఓకే. ఆహా! హ్మ్. అదే గురుగారు. హ్మ్.
దీనంతటికీ కాలము కర్మము.
హ్మ్. ఓకే. హ్మ్.
అందుకే వానికి కాలం కర్మం కలిసి రావాలరా, కలిసి వస్తేనే ఇలా జరుగుతుంది అని.
అవును. ఆ!
అంటే దేనికైనా కాలము కర్మము కలిసి రావాలి.
అంటారు. అదే. ఆ!
అందుకని మానవుడు పూర్వజన్మలో చేసుకున్నటువంటి సంచిత ప్రారబ్ధ కర్మలను బట్టి తల్లి గర్భం లోపలికి ప్రవేశించినప్పుడు ఎప్పుడైతే తల్లి తను మొట్టమొదటిసారిగా నేను గర్భవతిని అయ్యాను అని గ్రహిస్తుందో ఆ సమయంలో ప్రాణం పుట్టినట్టు, అంటే ఆ జీవి పుట్టినట్టు.
హ్మ్. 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 ఆ! అవును. ఓహ్! ఓకే. పుట్టినట్లు. ఆ!
కాబట్టి నిజంగా జ్యోతిష్శాస్త్రం వందకు వంద శాతం.
హ్మ్. ఆ!
కొంతమంది అంటారు గురుగారు మీరు ఏం చెప్పట్లేదు, టాలీ అవ్వట్లేదు, మొత్తం మా జీవితాలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మాకు కరెక్ట్గా తెలియాలి, ఏ గురుగారు ఏం చెప్పట్లేదు, అట్లా భూత భవిష్యత్ వర్తమాన కాలాలు చెప్పాలి అని అంటే నాకు ఆ సమయం కావాలి.
అవును. తెలియాలి. అవును. అవును. అవును.
నువ్వు ఇవ్వగలవా?
ఓకే. ఇవ్వలేరు కదా! ఎవరు ఈ కాలంలో అసలు అది తెలీదు కూడా అసలు ఎవరికీను.
ఆ సమయం ఇవ్వగలిగితే భూత భవిష్యత్ వర్తమాన కాలాలు నేను చెప్పేస్తాను.
అవును. ఎగ్జాక్ట్ చెప్పొచ్చు. ఓకే. హ్మ్.
వెనకట కాలంలో దాన్నే ప్రధాన సమయంగా తీసుకునేవాళ్ళు.
హ్మ్. అవును. ఆ! ఆహా! ఓకే. హ్మ్.
అర్థమైందా? ఆ సమయం మర్చిపోతే సెకండ్ నీ డెలివరీ.
అర్థమైంది గురుగారు. హ్మ్.
ఇక ఈ లోకానికి ఎప్పుడు వచ్చినావో ఇక్కడి నుంచి క్యాల్కులేట్ చేసుకోవచ్చు.
ఓకే. క్యాలిక్యులేట్ చేస్తారు. ఓకే.
ఇది సెవెంటీ పర్సెంట్ రిజల్ట్ ఇస్తుంది.
ఓకే. ఆ! అందుకనే కొంచెం చిన్న చిన్నవి టాలీ అవ్వవు చాలా మందికి. విన్నారు కదండి, గురువుగారు మనకి ఎంతో వివరంగా అన్నీ చెప్తున్నారు. సో మా ఎపిసోడ్స్ని మిస్ చేయకుండా తప్పకుండా చూడండి. మీకు డిస్క్రిప్షన్లో ప్రీవియస్ లింక్స్ కూడా ఇస్తాము. ముందు ఎపిసోడ్ కనుక మిస్ అయితే డిస్క్రిప్షన్లో చూసుకోవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.